అదే నాంది మేమందరం కలవడానికి ఈరోజు ఒక విషయం గుర్తుపెట్టుకోండి అటు బీజేపీ ఇటు తెలుగుదేశం జనసేన కలిసామంటే మా కోసం కాదు అందరం కూడా తగ్గాం అందరం కూడా ఒక అవగాహనకు వచ్చాం ఆ అవగాహనే ఇక్కడ చూసి కిరణ్ కుమార్ రెడ్డి గారు బాలసుబ్రహ్మణ్యం పోటీ చేసి పక్కన కోడూర్లు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా జనసేన ఎమ్మెల్యేగా పోటీ చేసే పరిస్థితికి వచ్చాం అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నారు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు ఏ ముస్లిం సోదరులకైనా అన్యాయం జరిగిందా తమలో నేను అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏ ముస్లింలకైనా అన్యాయం జరిగిందా నేను అడుగుతున్నా ముస్లింలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అపోహలు సృష్టించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఆలోచించే పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పు మీకు తెలియజేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు ముఖ్యమైన సమస్య రాజంపేటలో ప్రతి ఒక్కరూ ఆలోచించే సమస్య ఏది తమిళ్ళ గెస్ చేయండి మీరే ఏది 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 తెలుసే చేద్దండి ముఖ్యమైన సమస్య ఏ సమస్య గట్టిగా మీరే చెప్పండి చెప్తాను ఆన్సర్ చేస్తాను జిల్లా సమస్య అవునా తమిళ్ళు అవునా ఆడబిడ్డలు అవునంటే జైలు పైకి ఎత్తండి మీరందరూ బాధపడుతున్నారా అన్యాయం జరిగిందా లేదా జరిగిందా లేదా జరగడానికి పాపాల పెద్దిరెడ్డి కారణం అవునా కాదా మీకు జిల్లా కావాలా లేదా న్యాయం కావాలా లేదా కావాలా కావాలి ఇంట్లో పడుకోండి ఒకటే చెప్తున్నా ఈ జిల్లా వాసి కిరణ్ కుమార్ రెడ్డి గారు నేను పక్క జిల్లా వాసిని ఇప్పుడు ఈరోజు మీరు చూస్తే అన్నమయ్య జిల్లా కిరణ్ కుమార్ రెడ్డి అదే మరిగా బాలసుబ్రహ్మణ్య కొన్నారు వాళ్ళిద్దరినీ పార్లమెంట్లో అసెంబ్లీలో గెలిపించండి మళ్ళీ జిల్లాలన్నీ కూడా మీకు జరిగిన అన్యాయాన్ని సమీక్షించి ఎవరికి అన్యాయం జరగకుండా ఒక పక్క రాజంపేట కేంద్రంగా జిల్లా కావాలి ఇప్పుడు ఇచ్చిన రాజు చోటి అన్యాయం జరగకుండా చూడాలి మదరపల్లి అక్కడ ప్రజల అభిష్టం ఏ విధంగా చేయాలో చేసి ముగ్గురికి న్యాయం చేసే బాయి తమ ఆదరి మీ అందరికీ హామీ ఇస్తున్నా సిద్ధమా తమిళ్ళు మీకు జిల్లా కావాలి ఇప్పుడు మీరు అభ్యర్థులు గెలిపిస్తామంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి గెలిపిస్తామని ఎప్పుడు కూడా ప్రజాభిప్రాయం ప్రకారం పరిపాలన జరగాలి అధికారం ఉందని అధికార మతంతో ఇష్టానుసారంగా రాజకీయం చేస్తే ఇదే జరుగుతుంది అదే ప్రజా తిరుగుబాటు ఆ తిరుగుబాటు నేను చాలా స్పష్టంగా ఈ రాజంపేటలో చూస్తున్నా ఇది చూసిన తర్వాత అనిపిస్తా ఉంది రాయలసీమలో తిరుగుబాటు ప్రారంభమైంది అన్ని సీట్లు మనమే గెలుస్తున్నాం డుతుంది జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతాడు రెండు వేల పద్నాలుగులో శివ రాజకీయం చేసినవునా కాదా రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని గొడ్డలతో చంపి రాజకీయం చేసినవునా కాదా అడుగుతున్నా తమలో నేను అడుగుతున్నా ఊకెల్డ్ బాబాయ్ ఊకెల్ బాబాయ్ ఊకెళ్ళి బాబాయ్ తెలిస్తే చేయలిపైకెత్తండి జగన్మోహన్ రెడ్డి తెలియదంట దేవుడికే తెలుసంట జగన్మోహన్ రెడ్డి చెవులో చెప్పండి గట్టిగా మీరంతా గట్టిగా చాపట్లు కూడా చెప్పండి జగన్మోహన్ రెడ్డి నాటకాలు ఆపమని గట్టిగా చాపట్లు కూడా చెప్పండి ఎందుకంటే తమ్ముళ్ళు బాధేస్తుంది ఏదైనా మాట్లాడితే విశ్వసనీయత ఉండాలి పోయిన ఎలక్షన్ లో కోడి కత్తి డ్రామా ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ లో గులకరాయి ఆ గులకరాయి మేమే వేపించామంట రోజు రోజుకు గాయం పెద్దతో ఉంది మానడం అది దానికి ట్రీట్మెంట్ మీరు ఇవ్వాలి ఆ ట్రీట్మెంటే రేపు పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత మీ పైన ఉందని మిమ్మల్ని కోరుతున్నా ఇక్కడ జిల్లా కేంద్రం వస్తే మెడికల్ కాలేజ్ వస్తుంది ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి జిల్లా కేంద్రం చేసి రాజంపేటని ఒక మంచి నగరంగా తయారు చేసి అభివృద్ధి చేసే బాధ్యత మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చే బాధ్యత మాదరి మీ ఇస్తున్నాం ఇది కాకుండా తమలో ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక నాలుగైదు సమస్యలు చెప్పారు ఈరోజు ఇక్కడికి వచ్చి అన్నమయ్య ప్రాజెక్టు పింఛా ప్రాజెక్టులు ని పూర్తి చేయడం అక్కడ ఉండే బాధితులకు అందరికీ అన్యాయం చేయడం మాచుపల్లి బ్రిడ్జిని పూర్తి చేయడం ఓబిలి టంగుటూరు హై లెవెల్ బ్రిడ్జి ని ఏర్పాటు చేయడం జర్రికోన ప్రాజెక్ట్ నుంచి సుండిపల్లి మండలానికి త్రాగునీరు సాగునీరు ఇవ్వడం గాలేరు నగిరి కాలవల్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది గాలేరు నగిరి కాలువ పూర్తి అయితే కృష్ణా జలాలు ఇక్కడికి వస్తాయి అది చేసే బాయి తమ అదని మీ అందరికీ కోరుకుంటున్నారు ఆ రోజు కూడా మీరు చూస్తే విభజన తర్వాత ఒంటిమిట్టని అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక బ్రహ్మాండంగా రామాలయాన్ని అభివృద్ధి చేసి తిరుపతి అడాప్ట్ చేసుకుని తిరుపతి తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో అన్ని విధాల అభివృద్ధి చేశాం అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఈరోజు మీ ఉత్సాహం చూశాను మీ అభిమానం చూశాం మేము సూపర్ సిక్స్తో మీ ముందుకు వస్తున్నాం ఒకటి యువతకు యువగళం కింద ముందుకు వస్తున్నాం మా ఆడబిడ్డలకి మహాశక్తి కింద ప్రతి ఆడబిడ్డకి ఆడబిడ్డ పదహైదు వందల రూపాయలు ఇస్తాం అదే సమయంలో ఎంతమంది పిల్లలుంటే తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇస్తాం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం ధరలు పెరిగాయి కాబట్టి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మూడిచ్చి మా ఆడబిడ్డలు ఆదుకునే బాధ్యత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇదే కాకుండా సంఘాలకి పది లక్షల వరకు ఉచిత రుణాల్ని అంటే వడ్డీ లేని రుణాలను ఇస్తామని మీ అందరికి హామీ ఇస్తున్నాం ఇది కాకుండా రైతుల కోసమే కాకుండా పేదవాళ్ళందరికీ ఇంటి జాగాలు ఇస్తాం ఇండ్లు కట్టిస్తాం ఈరోజు జగన్ కట్టండి గూళ్ళు కట్టాడు ఊళ్ళు కాదు తెలుగుదేశం టిట్కో ఇళ్ళు కట్టాం ఈ రోజు హామీ ఇస్తున్నాం ప్రతి ఒక్కరికి రెండు మూడు సెంట్లు ఇంటి దాగా ఇచ్చి ఇళ్ళు లేని ప్రతి ఒక్కరికి ఇళ్ళు కట్టించే బాధ్యత తీసుకుంటాం ఇది కాకుండా పింఛన్లు అయితే నాలుగు వేల రూపాయలు ఇస్తాం పింఛను ఏప్రిల్ నుంచి ప్రారంభిస్తాం మూడు నెలలు బకాయిలు కూడా జూలైలో ఇస్తారని మీ అందరికి హామీ ఇస్తూ వాళ్ళ ఇంటి దగ్గరనే పింఛన్ ఇస్తాం మొదల తారీఖునే పింఛన్ ఇస్తాం కొంతమంది కావాలని తెలుగుదేశంలో ఉన్నారని ప్రతిపక్షాల్లో ఉన్నారని పింఛన్ది చేశారు వాళ్ళందరికీ కూడా ఆటోమేటిక్ గా ఎవరైతే పింఛల్ది చేశారో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇంకో పక్క మీ ఉత్సాహం చూశారు నేను రాబోయే రోజుల్లో ఒకటి హామీ ఇచ్చాను ఇద్దరు అభ్యర్థుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాకుండా గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఎప్పటికప్పుడు మేము చర్చించుకుంటాం మీకు న్యాయం చేస్తాం ఈ రోజు మీ ఉత్సాహం మాకెప్పుడు కళ్ళ ముద్ర కనపడొస్తుంది ఇంత ఉత్సాహం నా జీవితంలో చూడలేదు ఇంత ఉత్సాహం చూపిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగల నమస్కారాలు danyavadalu hello ap bye bye jagan hello ap hello ap hello ap okay thank you I am